తాగడానికి వచ్చినావు? పార్సల్.
హైదరాబాద్లోని kukatpally హైదర్నగర్లో కల్తీ కల్లు కలకలం సృష్టించింది. kalthi kallu తాగి 15 మందికి పైగా తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. పరిస్థితి విషమించడంతో ముగ్గురు మృతి చెందారు. కూకట్‌పల్లిలోని ఒక హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాధితులను మెరుగైన వైద్యం కోసం నిమ్స్ మరియు గాంధీ హాస్పిటల్కు తరలించారు ప్రోహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ అధికారులు. ఈ ఘటనపై ఆబ్కారీ అధికారులు వెంటనే స్పందించి పలు కల్లు దుకాణాలను సీజ్ చేశారు. పీఏసీ చైర్మన్ అరికెపూడి గాంధీ బాధితులను హాస్పిటల్లో పరామర్శించారు. ఆదివారం రోజు కల్లు తాగిన వారిలో ఎలాంటి అనారోగ్య లక్షణాలు కనిపించలేదు. మరుసటి రోజు వారిలో ఒక్కొక్కరిగా ఆరోగ్యం క్షీణించింది. లో బీపీ, వాంతులు, విరోచనాలు, స్పృహ కోల్పోవడం వంటి లక్షణాలు ఉండడంతో వెంటనే స్థానిక ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమించి గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఇద్దరు, ఇంట్లోనే మరో వ్యక్తి మృతి చెందారు. మృతులు తులసిరాం, బుజ్జయ్య, నారాయణమ్మగా గుర్తించారు. మృతులంతా హెచ్ఎంటీ హిల్స్ సాయిచరణ్ కాలనీకి చెందినవారు.
సుమారుగా 12 మంది 2-3 కళ్ళు కాంపౌండ్లలో కళ్ళు తాగారని, కొంతమంది ఫుడ్ ఇన్ఫెక్షన్ అయిందని రకరకాల వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. ప్లస్ మేము కళ్ళు తాగలేదని కొంతసేపు చెప్తా ఉన్నారు, తాగామని అర్ధగంట తర్వాత మళ్ళీ మళ్ళీ కూడా చెప్తా ఉన్నారు. డిఫెక్ట్ అయితే క్లారిటీగా ఉంది, దేని మీద అనేది ఆల్రెడీ రిపోర్ట్స్ తీసుకుంటా ఉన్నారు. ఒక్క పేషెంట్ పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగా ఉంది, మిగిలిన వాళ్ళంతా నార్మల్ ఉంది. అయినప్పటికీ కూడా రిస్క్ తీసుకోకూడదు, మెరుగైన వైద్యం అందించాలి అనే ఉద్దేశంతో నిమ్స్కి షిఫ్ట్ చేద్దాం. క్రియాటిన్ లెవెల్స్ కానీ రకరకాలుగా సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉన్నాయి, వాటి మీద రిస్క్ తీసుకోకూడదనే ఉద్దేశంతో డాక్టర్ల సలహాల మేరకు మెరుగైన వైద్యం కోసం మనము నిమ్స్కి షిఫ్ట్ చేసే ఆలోచనలో అధికారులు అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. దాన్ని బట్టి ఇమీడియట్గా పరిస్థితులను బట్టి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ షిఫ్ట్ చేసే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఈ సంఘటనకి కారణాలు ఏమిటి? ఎటువంటి వాడైనా, పెద్దవాడైనా, చిన్నవాడైనా ఎవరినా కూడా ప్రజల ప్రాణాలతో చెలగాట వాడేవాడిని ఎవరినైనా క్షమించే ప్రసక్తి లేదు. కఠినమైన నిర్ణయాలు తీసుకుంటాం ఖచ్చితంగా. ముందు ప్రస్తుతం మనం ముందున్నటువంటి సవాల్ ఏంటంటే వీళ్ళని కాపాడుకోవటం.
ఈ కాపాడుకునే కార్యక్రమంలో ఎక్స్పర్ట్స్, సీనియర్స్, దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కూడా అందుబాటులో ఎక్కడెక్కడ మెరుగైన అవకాశాలు ఉన్నాయి అన్నింటినీ కూడా ఉపయోగించి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇప్పటికే ఎక్సైజ్, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అన్ని తనిఖీలు చేస్తూ ఉన్నారు. ల్యాబ్లన్నిటికీ కూడా రిపోర్ట్స్ కూడా పంపించారు. మరి ఒకే చోట కాదు, మరి ఎల్లమ్మ బండ కానీ, ఆల్విన్ కాలనీ కానీ, గోకుల్ ప్లాట్స్ కానీ 3 ప్రాంతాల నుంచి కూడా మహిళలు, పురుషులు కూడా ఉన్నారు. కొంతమందికి మోషన్స్ అవుతూ ఉన్నాయి, కొంతమందికి క్రియాటిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంతమంది నార్మల్గా మాట్లాడుతున్నప్పటికీ కూడా ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నాయి. వీటిని అన్నింటినీ కూడా రామదేవరావు గారి హాస్పిటల్ అంటే ఈ ప్రాంతాన్ని అందరికీ కూడా మంచి సదుపాయం. మామూలుగా డాక్టర్లు ఉండటమే కాకుండా ఏదన్నా సంబంధితమైనటువంటి ఇబ్బందికర వాతావరణం ఉందంటే ఇమీడియట్గా దగ్గరలో ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ని కూడా అభిప్రాయం తీసుకొని ట్రీట్మెంట్ చేయించే కార్యక్రమం కూడా గతం నుంచి ఇప్పుడు దాకా కూడా అందుబాటులో ఉంది. అయినప్పటికీ కూడా ఎక్కువ మంది పేషెంట్లు ఉన్నారు కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రి అన్ని 100% 100% సదుపాయాలు అన్నీ కూడా ఉన్నాయి. దాని మీద నిమ్స్కి షిఫ్ట్ చేసి పూర్తి సదుపాయాలు వాళ్ళకి కలగజేసి వాళ్ళ ఆరోగ్యపరంగా ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో ఎక్సైజ్, పోలీస్ సిబ్బంది, డాక్టర్స్ అందరూ కూడా సహకరించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. హెల్త్ మినిస్టర్ గారు కూడా ఇంటిమేట్ చేశాం. వారు కూడా ఇమీడియట్గా తక్షణం చర్యలు తీసుకొని మెరుగైన వైద్యం అందించే కార్యక్రమం చేయమని చెప్పి కూడా మంత్రి గారు చెప్పారు. ఇదంతా కూడా మానిటరింగ్ చేసుకుంటూ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేస్తాం.